ఈరోజు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీడియో కాన్ఫరెన్స్ను ఇక జిల్లా కలెక్టర్లు, పోలీసు కమిషనర్లతో మాట్లాడారు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగానే ఈ యొక్క నియోజకవర్గానికి కేటాయించిన 3500 ఇళ్లకు లబ్ధిదారులకు ఎంపిక ప్రక్రియను మరింత వేగవంతం చేయాలని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లా కలెక్టర్కు ఆదేశించారు. అలాగే నీటి పరీక్షలకు విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ నెల 4వ తేదీన జరగనున్న యొక్క నీటి పరీక్షలకు పకడ్బందీగా ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా కలెక్టర్తో పాటు పోలీసు కమిషనర్ గౌడ్, స్థలం అడిషనల్ కలెక్టర్లు ఇక ప్రపోలు దేశాయి లక్ష్మీ కిరణ్, మున్సిపల్ కమిషనర్ చావత్ పచ్చబల్లో టీఆర్ఓ వెంకటేశ్వర్, ఇక ఆర్టీఓ మహేశ్వరు, జిల్లా వ్రతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్ట్అవుట్ చేయడానికి మన చట్టంలో ఉన్న అడ్వాంటేజెస్, ఆ చట్టంలో ఉన్న దాని ప్రకారం ఎలా దాన్ని సార్ట్అవుట్ చేయగలుగుతాం, స్పాట్లో చేయగలిగేది ఏంటి, ఇలా బైఫర్కేషన్ చేసుకొని ఈ 4 మండలాల్లో ఉన్న ఎక్స్పీరియన్స్ని ఈ కమింగ్ డేస్లో మీరందరూ మాట్లాడిన తర్వాత మళ్ళీ ఆ డేట్ కూడా ఇప్పుడే అనుకుందాం. ఈ కమింగ్ డేస్లో ప్రతి జిల్లాకి ఒక మోడల్గా మళ్ళీ ఒక మండలాన్ని టేక్ ఓవర్ చేసి దాన్ని కూడా మనం లో రెవెన్యూకి సంబంధించిన సబ్జెక్ట్లో దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మండల్లో రెవెన్యూ విలేజ్
నెక్స్ట్ హౌసింగ్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మళ్ళీ హౌసింగ్ సబ్జెక్టు గురించి మాట్లాడదాం. ఇప్పుడు నవీన్ మిట్టల్ గారిని ఒక 2 minutes మాట్లాడు.
Ponguleti Srinivas Reddy garu, CS, all the senior officers who are present here and all the district collectors. And I must appreciate all the district collectors and all the revenue officials of organized the Avagahana Sadassulu over last people participated in the Avagahana Sadassulu at the mandal level. Representatives also about the conduct of the Avagahana Sadassulu and the fact that the collectors and the revenue officials have been able to take has gone. So, yes, sir. And another Tehsildar officer deputed from the district. So you can take maybe some Tehsildar from the collectorate or
114 sir. So ఇప్పటి వరకు 10,568 ఆ లిస్ట్లో ఉన్న వాటికి వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయినాయి సార్. సో దాంట్లో 8,900 సార్.
L1 means definition ఏంటి? L1 అంటే
అంటే వాళ్ళు ఎలిజిబుల్ ఉండి వాళ్ళకి అంటే స్థలం ఉన్న వాళ్ళు సార్ కట్టుకోగలుగుతారు sir.
అంటే L1, L2, L3 లిస్టులతో మీరు ఫాలో అస్సలు అవ్వద్దు.
Yes sir, yes sir,
Poorest of the poor house site ఉంటే ఇల్లు ఇస్తాం.
yes sir.
ఇంతకుముందు తమరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్.
అయితే అప్పుడు L3లో L2లో హౌస్ సైట్ లేదు అని మన దగ్గర ఉంది ప్రాసెస్.
ఎస్.
అప్లికేషనే పెట్టుకోలేదు, గ్రామ సభలో ఇచ్చాడు, హౌస్ సైట్ ఉంది, ఇస్తాం.
ఎస్ ఎస్
ఇక్కడ L1 అని కోడ్ చేస్తే నాకు డౌట్ ఏంటంటే ఓన్లీ L1 list చూస్తున్నారేమో నేను పాయింట్ రైజ్ చేస్తాను.
లేదు సార్, ఇంతకుముందు తమరు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ నోట్ డౌన్ చేశాము sir. So primary criteria poorest of the పూర్కే. So దాంట్లో 8,902 ఎలిజిబుల్ కూడా మనము ఐడెంటిఫై చేశాము సార్. మనకి ఒక చిన్న ఇష్యూ ఏంటంటే సార్, అంటే మొన్న కూడా తమ దృష్టికి లిస్ట్ మనం
సో మీకు ఆల్రెడీ నా నోటీస్లో పెట్టారమ్మా, మండే లోపు నేను అది క్లియర్ చేసి ఇస్తాను.
ఎస్ సార్. Yes sir. So అయినప్పటికీ just
Tomorrow or day after tomorrow will close.
Yes sir. So అక్కడ మనకి 1737 అంటే టెంటేటివ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు సార్. అంటే L1 కానీ ఇంకా ఇతరు విధానంలో వచ్చిన అప్లికేషన్స్ మనకి 1737 ఉన్నాయి సార్. సో అది ఇప్పుడు ఏం చేస్తున్నాం ఉద్దేశంతో అది చేసుకున్నాము సార్. సో సార్, రేపు వరకు మూడు కాన్స్టిట్యుయెన్సీలో మనకి పూర్తి అయిపోతుంది సార్. సో ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దగ్గరికి పంపించి అది అప్రూవల్ తీసుకొని ప్రొసీడింగ్స్ కూడా జనరేట్ చేసేస్తాం సార్.
నా రిక్వెస్ట్ ఏంటంటే